భాగాలు వివరంగా వ్రాయబడి ఉంది. ఈ యొక్క వచనములో దేవదూత లోపలికి వచ్చి ఉన్నాడు. మరియా ఏమి చేస్తుంది? ఇంట్లో బయట పని చేయట్లేదు, బయట తిరుగుతా లేదు, కానీ లోపల ఉంది. అందువలన ఆ దూత లోపలికి వచ్చి లోపల ఏమి చేస్తుంది అనగా దేవునితో ఆమె సహవాసం చేస్తూ ప్రార్థనా పూర్వకంగా ఆ యొక్క గదిలో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. అందుకనే దూత లోపలికి వచ్చి ఉన్నాడు. ఆమెను చూచి గ్రీటింగ్స్ అనగా శుభవచనాలు చెప్తున్నాడు. ఆమెను చూడగా.